అందరికీ నమస్కారం. మీరంతా సంతోషంగా ఉన్నారు అనుకుంటా. మా కుటుంబం కానీ సంతోషంగా ఉన్నాము. ఇది వచ్చేసి మంగళవారం రోజు, ఇప్పుడు ఉదయంది, మంగళవారం ఉదయంది. ఉదయాన్నే ఇంకా నిద్రలేసి మన దినచర్యలు రోజు ఉన్నట్లుగానే ఉంటాయి. కొంచెము అప్పుడే నాకు వర్షం వస్తుంది కదా, కొంచెం వర్షాలు ఎక్కువ వెళ్ళకే దగ్గు పడిసిము స్టార్ట్ అయింది. ఇప్పుడు పిల్లలు అయితేనా ప్రతి పిల్లలు ఇంట్లో ఎవరికో ఒకరికి దగ్గు, జలుబు, దగ్గు, ఫీవర్ వస్తానే ఉంది కదా. కొంచెం మనం అంతా జాగ్రత్తగా ఉండాలా. కొంచెం ఏదో ఒక రూపంలో కషాయం తీసుకుంటా ఉండండి. వేడి నీళ్ళు కొంచెం గోరువెచ్చనివి తాగుతూ ఉండండి. మన ఇంట్లో ఉండేటివి తాగుతూ ఉన్నాము. వేడి నీళ్ళు బాగా కాంచుకొని కొంచెం పసుపు వేసుకొని దానిలో వడేసుకొని తాగడం వల్ల కానీ కొంచెం ఇన్ఫెక్షన్ అనేది మనకు తగ్గుతుంది. కొంచెం తడి బట్టలు కానీ ఎక్కడ చూసినా ఉండకోకుండా కొంచెం ఫ్యాన్లు వేసి ఆరబెట్టేసి మనకు బయటికి పోయి ఆరబెట్టుకునే పరిస్థితులు కానీ లేవు. ఇప్పుడు ప్రతి ఊర్లోనూ వర్షం వస్తానే ఉందిలేండి. ఇది మంగళవారం రోజు ఉదయము అమ్మవారికి వచ్చేసి పసుపు కొమ్ములతో పసుపు కొమ్ముకు గౌరీమాతగా అనుకొని అమ్మవారికి పూజ చేసుకున్నాను. మణిదీపవర్ణంగా చదువుకున్న ఆ విధంగా మంగళవారం ఉదయము నాలుగవ శ్రావణ మంగళవారం ఈ విధంగా పూజ చేసుకున్నాను అమ్మవారికి. ఇంకా మరీ వచ్చేసేసి వర్షాలు అయితే ఎక్కువ వస్తున్నాయి, ప్రతి ఊర్లోనూ వస్తుంది. మనకు తడి బట్టలు వచ్చేసేసి ఎక్కడ చూసినా ఉన్నాయనుకో మనం చాలా ఇబ్బందులు పడతాము. దానితోనే మనకు అనారోగ్యాలు ఎక్కువ వస్తాయి. అవి కొంచెం ఫ్యాన్ గాలికి ఆరైన తర్వాత మనం ఎక్కడ ఇడిసిన బట్టలు పెడతామో అక్కడ పెట్టేసుకోండి. ఈ వర్షాల్లో బట్టలు ఆరే ఉతికి ఆరేసినా కానీ ఆరడం లేదు. ఇంకా వాషింగ్ మిషన్లకు వేసి డ్రై పెట్టినా కానీ కొంచెం స్మెల్ అనేది వస్తుంది కదా. కొంతమంది ఉత్తగా స్కూల్ డ్రెస్సులు అంటే తప్పవు ఉతుక్కుంటా అన్నారు. కానీ కొంచెం ప్రతి పని కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలా మనము. ఇప్పుడు బట్టలు ఉతకడము, బాత్రూమ్లు వాష్రూమ్లు క్లీన్గా పెట్టుకోవడము, దోమలు రాకోకుండా ఆ విధంగా చీకటి అనేది ఎక్కువ లేకోకుండా ఉంటేనే కొంచెం దోమలు అనేది మనకు కొంచెం తక్కువ అవుతాయి. ఇంట్లో సాంబ్రాణి ధూపంగానే వేసుకుంటా ఉండండి. ఏదో నాకు తెలిసిండే విషయం చెప్తాను. నేను చేస్తాండేది సద్ద అంబలి చేస్తాను. అది ఏ విధంగా చేస్తానంటేనా, ఫస్ట్ సద్ద సద్ద పిండి వచ్చేసి రెండు టేబుల్ స్పూన్లు, బాగా పెద్ద టేబుల్ స్పూన్లు ఉంటాను, ఓ రెండు గంటల ముందు నానబెట్టేసినాను. నానిన తర్వాత స్టవ్ వెలిగించేసి మందపాటి గిన్నె పెట్టినాను. సలపాన గిన్నె పెడితేనే తొందరగా అడుగు అంటుతుంది. గంజిలు చేసేటప్పుడు ఎప్పుడే కానీ కొంచెం మందంగా ఉంటుంది. ఆ గిన్నె పెట్టుకొని ఒక అర లీటర్ నీళ్లు పోసిన ఆ అర లీటర్ బాగా మరిగిన తర్వాత దాంట్లోకి వచ్చేసి ఈ సద్దపిండి మనం నానబెట్టుకుంటామే ఆ పిండి వేసేసి బాగా మరిగిచ్చేసినాం. అంటేనా మరక్కోకుండా మనము దాంట్లోకి పిండి వేసేసినాంలే అనేసేసి వదిలేసినామంటేనా ఉంటలు కడుతుంది. ఉంటలు కట్టకోకుండా ఉండాలంటే బాగా మరిగేదాకా బాగా కలేస్తూ ఉండాల. బాగా పొంగొచ్చి రెండు సార్లు మరిగిందనుకో ఇంకా అదే ఉడుకుతూ ఉంటుంది. బాగా మరిగించల్లా. నేను వచ్చేసేసి ఇంకా పెరుగు మీకు చిన్న కప్పులో చూపిస్తున్నాయి, పెరుగు, ఆనియన్, పచ్చిమిర్చి, నిమ్మరసము, మరి వచ్చేసి క్యారెట్ తురుము, రాళ్ళు ఉప్పుగానే వేసేసినాను. మరిగే వాటర్ మరుగుతూ ఉంటాయి అప్పుడు రాళ్ళు ఉప్పు వేసేసినాను. లేదనుకో సాల్ట్ అయినా వేసుకోండి, కొత్తిమీర వేసుకోండి. నేను కొత్తిమీర వేసేది మీకు చూపించలేదు కానీ మళ్ళీ వేసుకున్నా, అది పక్కన ఉండే నేను తీసుకొచ్చి ఇంకా వీడియో తీసేప్పుడు అనేసి లాస్ట్లో వేసుకున్నాంలే అనేసి మీకు చూపించలేదు. కొత్తిమీర వేసుకొని జీలకర్ర పొడి వేసుకొని తాగేసేది. కొంచెం మనం గోరు వెచ్చగా ఉన్నప్పుడు కొంచెము మజ్జిగ అనేది నీళ్ళ కలుపుకొని వేసుకోవాల. లేదనుకో గా గంజి వేడిగా ఉన్నప్పుడు అంబలి అంబలి అనొచ్చు, గంజి అనొచ్చు. వేడిగా ఉన్నప్పుడు మనం మజ్జిగ వేస్తే అంబలి, మజ్జిగ వేయకోకుంటే గంజి, ఇంకా బెల్లం వేస్తేనే గంజి స్వీట్ది ఆ విధంగా అంటారు. రకరకాల పేర్లు అంటారులేండి, ప్రాంతాల వారీగా పేర్లు ఉంటాయి, రకరకాలుగా పేర్లు ఉంటాయి. సద్దలు తినడం వల్ల మనకు ఆరోగ్య ప్రయోజనం ఎన్నో ఉన్నాయి. చాలా నీరసంగా బలహీనతంగా ఉంటారే, ఎప్పుడు చూసినా చాలా నీరసంగా ఉంది నాకు, నీరసంగా ఉంది అంటారే. అప్పుడు ఈ సద్దలు తినడం వల్ల మనకు శక్తి తొందరగా సమకూరుతుంది మన ఒళ్ళులేకి. ఎందుకంటే నా ఇది నాకు అనుభవంలో ఉంది కాబట్టి నేను చెప్తాను. నేను చాలా నాకు మెడిసిన్ వేసుకొని చాలా నీరసంగా ఉంటా అంటే ఇది తాగడం వల్ల కొంచెం నాకు నీరసం అనేది తగ్గింది. ఇప్పుడు నేను మెడిసిన్ వేసుకుంటా, ఇంత పని చేసుకుంటా, ఇంట్లో మొత్తం పని అంతా చేసుకుంటాను, కానీ నీరసం అనేది అట్లాంటివన్నీ ఉండవు. ఇవన్నీ తాగడం వల్ల నాకు కొంచెం నీరసము అట్లాంటి నీరసం అంటే ఇప్పుడు ఇప్పటికైతే నేను చాలా రోజులు అయిందిలేండి నీరసం అనేది నాకు ఎట్లుంటుందో కానీ తెలియక.
ఒక మూడు సంవత్సరాల కింద అయితేనా చిన్న పని, ఒక ఒక చిన్న గిన్నె నిండా గిన్నెలు కడుగు నేను, నాకు చేతులు చాలా నీరసం అయిపోతాండి. ఇప్పుడు ఇంత పని చేసుకుంటాను. మా ఇంట్లో అంతా నేను ఇంకా హోమ్ టూర్ చేయకోకుండా అంతో ఇంతో చూపిస్తాను కదా, అంత ఇంట్లో ప్రతిరోజు చెత్త నూకుతా, ప్రతిరోజు మాప్ పెడతాను. ఆ నీరసం అనేది రాదు. మాకు బయట ఎంత ఉందో మీరు చూస్తూ అంటారు. మూడు చోట్ల శుభ్రం చేయాల, ముగ్గులు వేసుకోవాలా, అన్నీ చేసుకుంటాను. ప్రతి పని ఎవ్వరి మీద ఆధారపడకుండా చేసుకుంటాను. ఇట్లాంటివన్నీ తాగడం వల్లే నాకు ఆరోగ్యము కుదుట పడతా ఉంది. పూర్తి అయితే బాగా కాదు, నాకు వచ్చిండేది పూర్తి బాగా కాదు. ఇప్పుడు ఆ గిన్నెలన్నీ షింకులో కడగల్లా. ఇంకా క్యారెట్ వచ్చేసి ఈ విధంగా తురుముకుంటాను. ఈ విధంగా చేసుకొని కొంచెం చల్లగా అయినాక వే గోరువెచ్చగా తాగుతాను నేను. అప్పుడు మజ్జిగ దాన్ని నేను పెరుగు చూపిస్తేనే దాన్ని చిలగ్గొట్టుకొని దాంట్లో కలుపుకొని తాగుతాను. ఆ విధంగా నేను అమ్మలు తాగేది. ఆల్రెడీ మాది ఆవు పెరుగు కాబట్టి మాది కొంచెం నీళ్ళగానే ఉంటుంది. నేనేం మజ్జిగలాగా చేయనవసరం లే, వేసి అమ్మలేకేసేసి కలేసినా కానీ అయిపోతుంది. ఆ అమ్మలు చల్లగా అయ్యే లోపల నేను పచ్చి కొబ్బరి అంతా తురుముకున్నాను. కొంచెం తురుముకున్నా, కొంచెం కట్ చేసి పెట్టినాను. గాలికి బాగా ఆరబెడతామనేసి. వర్షాలు వస్తున్నాయి కదా, అస్సలు ఆడడమే లేదు. చూడండి ఎంత కొబ్బరి ఉందో, వాటికి ఒక చిప్ప చెడిపోయింది. ఇంక ఇట్లా నిదానంగా చిన్న చిన్న కట్ చేసి బాగా వచ్చేసి రెండు పట్టలు వేసేసి గాలికి బాగా ఇట్లా ఈ విధంగా నేను మిక్సీ జార్లో పట్టుకున్నానంటే నాకు కొంచెం ఇంకా చిన్నగా అవుతుంది కదా, తొందరగా ఆరుతుంది అనేసి ఈ విధంగా మిక్సీ పట్టుకొని బాగా అంతా చేసుకుంటాను. ఇంకా అంతలోనే నాకు బాగా గోరువెచ్చగా అయింది. ఈ విధంగా కలిపేసుకుంటాను అన్నీ. ఏ విధంగా అంటే అది బాగా జొన్న అంబలి గో గోరువెచ్చగా అయిన తర్వాత క్యారెట్ తురుము, పెరుగు, ఆనియను, పచ్చిమిర్చి చాలా తక్కువ వేసుకుంటాను నేను. వేసుకుండే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. నిమ్మరసము, ఇంకా కొత్తిమీర వేసేసేసి బాగా కలబెట్టేసేసి బాగా తాగేసినామంటేనా కడుపు నిండుగా ఉంటుంది. అసలు మనకు టిఫిన్లతో అవసరమే ఉండదు. వెయిట్ లాస్ కావాలనుకునే వాళ్ళు కానీ ఇవి తాగొచ్చు. నేను మెడిసిన్ వాడతా కాబట్టి నేను వెయిట్ లాస్ వెయిట్ తగ్గాలంటేనా చాలా కష్టము మెడిసిన్ వాడేవాళ్ళు, కానీ కంట్రోల్గా ఉంటామనేసేసి నేను ఇట్లాంటివన్నీ తాగుతా అంటాను. ఆరోగ్యానికి కానీ మంచిది కదా. మరి వచ్చేసి నేను కొబ్బరి తురుము చూపిస్తే చూడండి, చిన్న కప్పులో కొబ్బరి రైస్ చేద్దామనేసి మంగళవారము అమ్మవారికి కానీ ఇది వచ్చేసి ప్రసాదాలుగా పెట్టచ్చు, క్యారీర్లకు కట్టించవచ్చు, చాలా ఈజీగా చేయొచ్చు, చాలా రుచిగా కానీ ఉంటుంది. ఫస్ట్ కొబ్బరి వచ్చేసి పచ్చి కొబ్బరి అంతా తురుముకున్న, స్టవ్ వెలిగించేసి కడాయి పెట్టినాను, అన్నం వండి పక్కన పెట్టుకున్నాను.
దాంట్లోకి ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగపప్పు, గోడంబి గోడంబిగానే వేసేసి పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు వేసేసి బాగా పల్లీలు వేసేసి బాగా వేయించేసినాను. ఇంకా ఇక్కడ అన్నం వచ్చేసి చల్లారి పెట్టుకున్నాలేండి. చల్లారి ఇంకా గో పచ్చి కొబ్బరిలేకి కొంచెం సాల్ట్ వేసుకుంటాను. ఎందుకంటే సాల్ట్ ఇంకా దాంట్లోకైనా పెన కడాయిలేకైనా వేయచ్చు, మనం దీంట్లోకైనా వేయచ్చు. నేను వచ్చేసి గోడంబి దాన్ని నాకు ఫోన్ చేతిలో ఉంది కదా, అది తీయలేక నేను ఈ విధంగా నిదానంగా తీసుకుంటాను. దీనికి వచ్చేసి మిరియాల పొడి ఒక్కటే వేయాల. కారం పచ్చిమిర్చి ఎండుమిర్చి రెండు వేసుకో, పచ్చిమిర్చి ఎక్కువ వేసుకొని కొంచెం మిరియాల పొడి ఎక్కువ వేసుకుంటేనా ఇదే దీనికి కొబ్బరి అన్నానికి బాగా టేస్టీగా ఉంటుంది. నేను చెప్పిన విధంగా చేసుకోండి మరి, చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి రెండు వేసినాను, ఎండుమిర్చి ఒక్కటి వేసినాను. బాగా కొంచెం మిరియాల పొడి వచ్చేసి ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి వేసేసినాను. ఈ విధంగా యాలక్క వేద్దామని తీసుకున్నా కానీ ఏమో బా ఏం వద్దులేబ్బా అనేసేసి పక్కన పెట్టేసినాను. ఇంకా బాదాము అన్నీ అక్కడ ఇంకా ఎక్కడెక్కడ నేను వంట అయిపోతానే అది ఏగే లోపల ఒకటి సర్దేసుకుంటాను. ఒకటి డ్రై క్లాత్ సపరేట్ పెట్టుకుంటాను గిన్నెలు అన్నీ తుడుచుకునేకి. దాంట్లోకి వచ్చేసి అట్లే బాటలు తుడిచేస్తాను, వెంటనే తీసుకోండేది అది ఏ స్థానంలో ఉంటుందో ఆ స్థానంలో పెట్టేస్తా. అక్కడ ఏమైనా డస్ట్ ఉందనుకో అక్కడ తుడిచేసి పెట్టేస్తాను. ఆ విధంగా చేస్తా. కొంచెం ఇంగు వేసేసి కొంచెం మిరియాల పొడి, మనం కారం ఎంత తినగలమో అంత మిరియాల పొడి వేసేసేసి బాగా ఒక్క నిమిషం బాగా ఏం చేసినామంటేనా ఇప్పుడు పచ్చి కొబ్బరి తురుము కదా, అది కొంచెం వచ్చేసి మగ్గుతుంది. పచ్చి కొబ్బరి లేదు మనకు కొబ్బరి రైస్ తినాలని ఉందనుకో, కొబ్బరి అన్నం తినాలని ఉందనుకో, అప్పుడు ఏం చేయొచ్చు అంటేనా ఎండు కొబ్బరి వచ్చేసి ఒక గంట సేపు నీళ్ళల్లో నానబెట్టండి, తురమండి మరి, ఇదే టేస్ట్ వస్తుంది. ఎప్పుడన్నా పచ్చి కొబ్బరి ఎప్పుడు దొరకాలంటేనా దొరకదు కదా, అప్పుడు కానీ ఈ విధంగా కానీ చేసుకోవచ్చు. అయినా పచ్చి కొబ్బరి రైస్ వచ్చేసి అదొక టేస్ట్ వస్తుంది. ఇంకా పాలతో చేస్తారు, అది కానీ మీకు చూపిస్తాలేండి. ఇంకా రైస్ వేసేసి, రైస్ మనకి ఎంత కావాలో అంత వేసేసేసి ఇంకా నిమ్మరసం పిండేసి కొత్తిమీర వేసేసి బాగా కలబెట్టేసేసి ఇంకా సర్వ్ చేసుకునేదే. ఇంతే కొబ్బరి అన్నము చాలా రుచిగా ఉంటుంది. ఇంకా అన్నపూర్ణేశ్వరికి పెట్టేసేసి ఇంకా తినేసేదే. మనం మరొక వీడియోలో కలుద్దాం.